Aghori recent గా వీడియోలో అంబేద్కర్ ని తిట్టింది కదన్న, ఆ వీడియో చూస్తే ఎలా అనిపించింది?
చాలా బాధ అనిపించింది. అంబేద్కర్ గారు మన దేశానికి, మన దళితులకు ఎంత ఎంత మంచి చేశాడో అందరికీ తెలుసు. మన దేశానికే రాజ్యాంగం రాసి మనకు ఒక బాటలో నడిపిస్తున్నారు. ఆయనకు తిట్టడం చాలా బాధాకరం. అసలు ఆమెకు కాన్స్టిట్యూషన్ అంటే విలువ లేదు, అసలు కాన్స్టిట్యూషన్ అంటే ఏందో తెలియదు. ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ ఉంటే ఎవరు చూస్తూ ఉండరు. ప్రభుత్వాలు చూసి ఆమెకు జైల్లో వేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఇంత తిడుతున్నా కూడా ఇప్పటి వరకు ఏం యాక్షన్ తీసుకోవడానికి రీజన్ ఏంటన్నా? ఆమె ఎవరు కనీసం పట్టించుకోవట్లేదు.
రీజన్ ఏం, ఇంకా ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదని నేను అనుకుంటున్నాను. ఇంకా వెళ్ళలేదేమో. వెళ్తే మాత్రం వాళ్ళు చర్యలు తీసుకోకుండా ఉండరు కదా. ఇంకా వాళ్ళ దృష్టికి వెళ్ళలేదు. ప్రభుత్వానికి ఈమె ఈమె ఒక్కతే కాదు కదా పని, ఇంకా చాలా పనులు ఉంటాయి. వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ ఉండి ఈమెని ఈమె ఈమె ఇంకా వాళ్ళ దృష్టికి వెళ్ళలేదని అనుకుంటున్నాను. వెళ్తే ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఏం చేయాలో చేస్తారు.
అంటే Aghori news Aghori news daily trend అవుతుంది. సో అందులో aghori అంటే అందరికీ తెలుసు, ఇప్పుడు ఉన్న జనరేషన్ లో అందరికీ తెలుసున్నా కూడా అంబేద్కర్ ని తిట్టడం.
aghori aghori అని అనకండి bro. First of all aghori అని ఎవరు అనకండి. అసలు ఆమె aghori కాదు. అఘోరాలు అంటే మనకు ఒక గౌరవం ఉంది, వాళ్ళకు ఒక నియమాలు ఉంటాయి, వాళ్ళకు ఒక ఉంటాయి కొన్ని. అవన్నీ అమగ్రమించేసి ఏమేమో చేసుకుంటూ వెళ్తూ అసలు ఆమె అఘోరియా? అఘోరీలు అంటే ఎట్లుంటారు? వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకొని సాధనలు చేసుకొని అక్కడ ఉంటారు, దేవుళ్ళని తపస్సు చేసుకుంటూ. ఇక్కడికి వచ్చి జనాల మధ్యలోకి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకొని అది చేసుకొని ఇది చేసుకునే వాళ్ళు అఘోరాలు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఆమెను అఘోరా అనుడు మానేయండి, వినడానికే విరక్తిగా ఉంది.
నార్మల్ గా ఎవరైనా అంటే అంబేద్కర్ ని తిడితే ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. మరి aghori కదా, ఏమైనా పవర్స్ ఉండడం
అదే ఆమెకేం పవర్స్ లేవు. ఆ పవర్స్కి ఎవరు భయపడరు, ఎవరు భయపడరు, ఏ ఏం కూడా భయపడరు. ఇంకా ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదని నేను అనుకుంటున్నాను. వన్స్ వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు చర్యలేదో వాళ్ళు తీసుకుంటారు ఖచ్చితంగా. రేపన్న రోజున ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళాలని, వెళ్తుందని ఖచ్చితంగా ఆమె పైన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
అంటే అంబేద్కర్ ని పచ్చిబూతులు తిట్టింది కదా, మరి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలంటారు aghori మీద?
ఆమెకి దేశంలో బతికే అర్హత లేదనుకుంటున్నాను. ఈ దేశానికి అంత మేలు చేసిన ఆయనను తిట్టింది కాబట్టి అర్హత లేదు, జైల్లో పెట్టాలి, లేదంటే ఈ దేశం నుంచి శాశ్వతంగా వెలివేయాలి.
అంటే అఘో అఘోరాలకు కానీ ఎవరికైనా ప్రజలకి స్వేచ్ఛ ఇచ్చిందే అంబేద్కర్ గారు. అలాంటి స్వేచ్ఛనే మా వాడుకొని ఆయన్నే తిట్టడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆమెను ఇంకా ఈ దేశంలో ఎందుకు ఉండనిస్తున్నారు, లేకపోతే ఇంకా ఆమె పైన చర్యలు ఎందుకు తీసుకుంటలేరు అని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
అంటే సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పి అంటుంది కదన్న.
ఖచ్చితంగా తీసుకోవాలి.
సో సనాతన ధర్మం
సనాతన ధర్మం, ఆ ధర్మాన్ని ఆ పేరుని ఖరాబ్ చేస్తుంది ఆమె. సనాతన ధర్మం అనే దాన్ని వెనుక పెట్టుకొని ఏదేదో చేసుకుంటూ పాడు చేస్తుంది. సనాతన ధర్మం అనే పేరుని పాడు చేస్తుంది ఆమె. ఆ ధర్మం అది ఇది అని చెప్పి ఎవరైనా అఘోరీలు పెళ్లి చేసుకుంటారా బ్రో? అందులో ఈమె ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ అయి పెళ్లి చేసుకొని ఎవరికి ఉద్ధరిద్దామని, ఈ దేశానికి అసలు ఏం చేద్దామని, ఇప్పుడు ఇప్పుడు పెరిగే ఇప్పుడు ఇప్పుడు పెరిగే యూత్కి ఏం మెసేజ్ ఇద్దామని సప్ప చదవని దానికి.
అన్న aghori అయితే అంబేద్కర్ ని తిట్టిందన్న, వీడియో చూసారా?
ఉమ్.
ఎలా అనిపించింది అన్న?
ఉమ్, చూసిన చూసిన ఆ aghori ఏమన్నదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏదేదో తిట్టింది అన్నది. నిజంగా ఈ చెప్పు చూసిన ఎట్లుందో, బాట చెప్పు కొట్టింది అనుకో ఆ గోరిని, మళ్ళీ చెప్పు దిగదాకా కొడతా. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏమనుకుంటుంది? ఆమెకు తెలియకపోవచ్చు, ఎవరైనా చెప్పండి, కాకపోతే అడ్డమైన మాటలు కాదు. ఉమ్. నేను ఇంతకు ముందు గిట్ట చెప్పిన, తెలంగాణలో అడుగు పెడితే నెక్స్ట్ క్షణం చెంచల్ కూడా జైల్లో వేస్తారని చెప్పిన. అందుగురించే భయపడి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకి నేను రానన్నది.
అంటే యాంకర్ చెప్తున్నా కూడా ఆయన తిట్టొద్దు తిట్టొద్దు అని చెప్పినా కూడా పచ్చిబూతులు.
అదే చెప్తున్నా కదా, అదే కదా తెలుగు రాష్ట్రాలకు రాని, నిజంగా చెప్తున్నా, చెప్పుతోటి కొడితే చెప్పు తిరిగేదాకా కొడతా. అది
దేవుడు దేవుడి పేరు చెప్పుకుంటా తిరుగుతుంది కదన్న, ఎవరు ఏమనలేకపోతున్నారు సనాతన ధర్మం వాళ్ళు.
ఎవరు ఏమనట్లేరు. ఆ దేవుడు అదే ఇప్పుడు సనాతన ధర్మం అన్నది ఆమె వల్ల ఉపయోగం ఏముంది? సనాతన ధర్మం అన్నది కదా, ఉపయోగం ఏం లేదు కదా. లేనప్పుడు ఆమెను లైవ్ పెట్టి ఎందుకు చూపిస్తుర్రు? సోషల్ మీడియాలో రిపీట్ గా ఎందుకు చూపిస్తుర్రు? ఛానల్ వాళ్ళైనా టీవీ వాళ్ళైనా ఎవరైనా సరే ఆమెను వదిలేసి గమ్మున ఉంటే అయిపోతది కదా.
అంటే అఘోరికి శక్తులు ఉన్నాయని చాలా మంది ఇప్పటికీ నమ్ముతున్నారు.
ఏం లేదు బదర్, ఏముంది చెప్పు. ఆమెనే అన్నది కదా పాత వీడియోలో ఏమన్నది, ఒక లేడీ లేడీ పెళ్లి చేసుకుంటారా అన్నది. ఇప్పుడు ఏం చేసింది ఆమె? ఆమెనే పెళ్లి చేసుకున్నది కదా. మరి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుందని అన్నది ఆ గోరీ మాత. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుంది ఆమె?
సరే, ఇప్పటి వరకు అదంతా జరిగింది పక్కన పెడితే భారత రాజ్యాంగ నిర్మాత మన ప్రజలందరూ దేవుళ్ళలాగా చూస్తారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని. అలాంటి మాటలు మాట్లాడినా ఎవరు రెస్పాండ్ కావట్లేదు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
చెప్ చె- చెప్తున్నా అంటే ఉపయోగం లేదు ఆమెతోటి అని కొంతమంది చాలా మంది అనుకుంటారు. అంబేద్కర్ గారిని ఏదైతే మాట్లాడినారో చూసినావో, నిజంగా నా ముందర ఉంటే ఉరి తీసేస్తుండే ఆ రోజు.
పోలీసులు కూడా దీనికి రెస్పాండ్ కాకపోతే కేసులు నమోదైనా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ప్రభుత్వాలైనా పోలీసు వ్యవస్థ అయినా.
అవును, ప్రభుత్వం యాక్షన్ తీసుకొని ఆమెను పట్టుకొని న్యూసెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తుంది?
దాన్ని ఎట్లా చూడొచ్చు?
ప్రజలతోటి ప్రజలని మోసం చేసి ఆ బుర్రెలు పెట్టి మమ్మల్ని బుర్రెలు చేస్తుంది కదా లైవ్ పెట్టి. ఆమె వల్ల ఉపయోగం ఏముందన్న? ఉపయోగం ఏం లేదు కదా. మళ్ళీ పోలీస్ వ్యవస్థ యాక్షన్ తీసుకొని పట్టుకొని ఆమెని ఎందుకు ఇట్లా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు, ప్రజలని పిచ్చోళ్ళని ఎందుకు చేస్తున్నావు? సనాతన ధర్మం అంటుంది, ఏం ఉపయోగం అన్న సనాతన ధర్మం అన్నది కరెక్టే, ఉపయోగం ఏంది? లేదు కదా. లేనప్పుడు ఎందుకు స్ప్రెడ్డింగ్ ఎందుకు చేస్తుండ్రు? యూట్యూబ్ ఛానల్ కానీ టీవీలో లైవ్ పెట్టి మా పొద్దున్న లేస్తే పడుకునే వరకు ఇదే లొల్లి అన్న, టార్చర్ అయిపోయింది. ఉపయోగం లేనిది ఏంది? రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా.
aghori మాత గిట్ట అంటుంది నన్ను చూపియకండి అంటుంది కదా, మరి ఎందుకు స్ప్రెడ్డింగ్ చేస్తున్నారు? ఎందుకు లైవ్ ఎందుకు పెడుతున్నారు మీరు టీవీలో? కానీ బంద్ చేస్తే వదిలేస్తే అయిపోతది కదా. అనవసరమైన మాటలు ఎందుకు అనిపించుకోవాలి ఆమెతోటి గిట్ట? వీళ్ళు గిట్ట అడ్డమైన క్వశ్చన్లు అడిగి ఆమెకి ఇక్కడి నుంచి వస్తున్నాయి అన్న డబ్బులు. అసలు కారు నడపడానికి డబ్బులు అఘోరికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కారు నడపడానికి? ఫోన్ ఐఫోన్ యూజ్ చేస్తుంది, మళ్ళీ దానికి మెయింటెనెన్సింగ్ ఎట్లా వస్తుంది, పెట్రోల్ ఎట్లా, ఆమెకు డీజిల్ ఎట్లా, తినడానికి ఏంది? ఇవి అడగకుండా అడ్డమైన క్వశ్చన్లు అడుగుతుండ్రు ఆమెని.
అంటే చాలా మంది aghori అదే వర్షిని కాపాడాలి aghori నుండి అని.
హండ్రెడ్ పర్సెంట్ కాపాడాలి. ఎందుకంటే ఆమె మరి మోసపోయిందో ఏం చేసిందో, మళ్ళీ aghori మాత ఏం చేసిందో, లేదంటే ఈమె మోసపోయిందా, మళ్ళీ దేని గురించి వెళ్ళిందో ఆ అమ్మాయిని కాపాడాలి నిజంగా. రేపు నాడు ఏది చేసినా చేస్తాడు. వాడి మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఇక్కడ కృష్ణానగర్లో తిరిగినోడు అంట అన్న వాడు. మొన్న న్యూస్ చూస్తే మొన్న కృష్ణానగర్లో తిరిగిండు, ఆ, ఆ, రెండు వేల ఇరవై మూడులో ఇక్కడనే ఉన్నాడు. ఇప్పుడు ఇదంతా స్వెడ్డింగ్, ఎంతో మంది ఆడపిల్లల జీవితం నాశనం చేసిన aghori.
అంటే వీడియోలో కూడా పోలీసు వాళ్ళని కూడా తిట్టే వీడియోలు కూడా వచ్చినాయి.
అవును,
అయినా కూడా పోలీసు వాళ్ళు కనీసం రెస్పాండ్
ఇప్పుడు బయట అయ్యిండ్రు, నా తెలంగాణలో అడుగు పెట్టి చూపియమను, నెక్స్ట్ క్షణం చెంచల్ కూడా జైల్లో చేస్తారు. అది రాసి పెట్టుకో. నువ్వు ఇక్కడ రమ్మను, ఇక్కడ తెలంగాణలో అడుగు పెట్టిన నెక్స్ట్ క్షణం చెంచల్ కూడా జైల్లో వేస్తారు. దమ్ముంటే సొంత రాష్ట్రానికి రమ్మను. ఆ
ఇప్పటికీ aghori అమ్మ అని పిలుస్తున్నారు చాలా మంది. నిజంగానే శక్తులు ఉన్నాయని నమ్ముతున్నారు.
దేనికన్నా అసలు aghori అమ్మాయి దేనికి, ఎవరికి ఏం ఉపయోగం? ఆమె, ఆమె వల్ల ఏం ఉపయోగం? వీళ్ళు ఏదైతే స్ప్రెడ్ చేస్తారు కదా, ఏం ఉపయోగం ఏముంది? ఉపయోగం లేని దాని గురించి లైవ్ పెట్టి టీవీలో టెలికాస్ట్ చేసి జనాలను పిచ్చోళ్ళని చేస్తుంది కదా aghori మాత. వీళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద టీవీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు గిట్ట లైవ్ పెట్టి జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. మీరు ఉపయోగం ఏముంది ఆమె వల్ల? ఆమెను పెట్టి లైవ్ పెట్టి చూపించాలంత అవసరం ఏముందని? ఉపయోగం లేని ఎందుకు చూపిస్తారు? aghori మాత ఫేకు, ఎంతో మంది జీవితాల ఆడపిల్లల జీవితాలతోటి చెలగాటం ఆడిన aghori బయటపడ్డది. ఈ రోజు ఆమెను వదిలేయండి, రెండు తెలుగు రాష్ట్రాలకు రానని చెప్పింది. వీడియోలోనే బాధ వీడియోలోనే చెప్పింది, నేను రాను రెండు తెలుగు రాష్ట్రాలకు అంటే. తెలుగు రాష్ట్రాలు రెండు అంటే భయం ఆమె. వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈడ చెంచల్ కూడా జైల్లో ఉంది, లేదంటే ఆంధ్రాకి పోతే ఆంధ్రాలో గిట్ట మస్తు జైల్లో ఉండి ఆడేసి దింగుతారు. అది
అంటే ఇప్పుడు అఘోరాల పరువుని, సనాతన ధర్మ పరువుని తీసినట్టే ఎవరు అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈమె తీస్తుంది. ఈ aghori మాత ఏంటిది శ్రీనివాసు సనాతన ధర్మాన్ని ఇంకా తగ్గించే ప్రయత్నం చేస్తుండ్రు. వీళ్ళు ఏం చేయాలంటే ప్రభుత్వం కానీ లేదంటే పోలీస్ వ్యవస్థ కానీ ఆమెను పట్టుకొని తెచ్చి సొంత రాష్ట్రంలో కౌన్సిలింగ్ ఇచ్చి ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు ఈడ?
కౌన్సిలింగ్ ఇవ్వమంటారా, థర్డ్ డిగ్రీ ఇవ్వమంటారా?
థర్డ్ డిగ్రీ ఇచ్చినా పర్వాలేదు, నిజంగా చెప్తున్నా, కౌన్సిలింగ్ ఇవ్వాలి, థర్డ్ డిగ్రీ ఇవ్వాలి. నువ్వు ప్రజలను పిచ్చోళ్ళని చేసి న్యూసెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నావు అనేది వాళ్ళు చర్య తీసుకోవాలి. చెంచల్ కూడా జైలు అయితే కంపల్సరీ దీనికి సమాధానం దొరుకుతుంది.
బయట జనాల్లో కనిపిస్తే ఏమైంది ఇప్పుడు ఈ ఈ టైంలో?
ఒక్కటి బ్రదర్, ఆమె వల్ల ఉపయోగం ఉందా ఎవరికన్నా? లేదు కదా. మరి ఎందుకు స్ప్రెడ్డింగ్ ఎందుకు చేస్తుంది? ఏం పని ఉందని ఆమెతోటి? వీళ్ళు లైవ్ గిట పెట్టి చూపిస్తున్నారు కదా, ఉపయోగం లేని క్వశ్చన్లు అడిగి, అడ్డమైన క్వశ్చన్లు అడిగి అఘోరికి పోయి కారు ఎక్కడిది, కారు మెయింటెనెన్సింగ్ ఏంది, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు ఇప్పిస్తుండ్రు, లేకపోతే aghori మాతతోటి వీళ్ళు ఎవరైతే పొలిటికల్స్ ఎవరైతే ఉన్నారా, లేకపోతే డబ్బు ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఏమైనా పెట్టుకున్నారా, అది ఏంది అర్థమైతలే. అంటే క్లారిటీ బయట పడతలేరు.
అంటే ఇప్పుడు కారు ఈ స్టేట్ కు ఆ స్టేట్ కు నడిపి నడిపి ఏం కాయలు కాయట్లేదు అంటారా అఘోరికి?
సో కాయొచ్చు, చెప్పలేమన్నా. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏమైనా పెట్టుకున్నారేమో అన్నట్లు ఉంది ఇది. కాకపోతే ఆమె వల్ల ఉపయోగం లేదన్న. ఒకటి ఏంటంటే వర్షిని తెలిసో తెలియకుండా పోయింది, లేకపోతే aghori మాతనే శుద్ర పూజలు చేసింది ఏమో కానీ తొందరగా వెళ్ళి ఆమెను తీసుకురావాలని కోరుకుంటున్నాను.